అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వేణీ శంకర్ పటేల్ బ్రజ్ గారు రచించినటువంటి నేల నుంచి నింగికి అనే కథ. మరి కథలోకి వెళ్దామా? గత స్మృతుల జ్ఞాపకాలలో మునిగిపోయిన మాయ బయట స్కూల్ నుంచి తిరిగొస్తున్న పిల్లల శబ్దం వినడంతో ఈ లోకంలోకి వచ్చింది. అప్పుడే ఆశా దీది స్వీట్ బాక్స్తో ఇంటికొచ్చింది. ఆశా దీది చేతిలోని స్వీట్ బాక్స్ చూసి పిల్లలిద్దరూ ఆనందంతో కిలకిలా నవ్వుతూ, ఏ సంతోషంలో ఈరోజు స్వీట్లు తెచ్చావా ఆంటీ అని అడిగాడు. పిల్లలారా, ఈ రోజు నుంచి మీ భవిష్యత్తు కొత్త మలుపు తీసుకోనుంది. మీ అమ్మ యూపీఎస్సీ పరీక్షల్లో పాస్ అయింది. ఇప్పుడు ఆమె పెద్ద ఆఫీసర్ కాబోతోంది అన్నది. ఆశా దీది మిఠాయిల స్వీట్ బాక్స్ తెరిచి పిల్లలకిస్తోంది. మాయ ఆశా దీదీని కౌగిలించుకుంది. ఆ సమయంలో మాయ కళ్ళ నుంచి కన్నీటి బిందువులు టపటపా రాలాయి. ఆశా దీది మాయ కన్నీళ్లను తుడుస్తూ, మాయ, నువ్వు అకుంఠిత దీక్షతో ఉన్నత శిఖరాలకు ఎదిగావు. ఎప్పుడూ పురుషులపై మహిళలదే ఆధిపత్యం అని మరోసారి సమాజానికి నిరూపించావు మెచ్చుకుంటూ అంది. దీది, నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వకపోయి ఉంటే నేనెప్పుడో మానసికంగా కృంగిపోయి ఉండేదాన్ని. నా విజయంలో నీ పాత్ర చాలా పెద్దది. Thank you Didi అంది మాయ. ఉదయం నుంచి ఆమె కళ్ళు మొబైల్ స్క్రీన్ మీదే పైనే ఉన్నాయి. యూపీఎస్సీ ఫలితాల కోసం మాయ ఆసక్తిగా ఎదురుచూసింది. తన పిల్లలిద్దరూ మధ్యాహ్నం బడికి వెళ్ళారు. ఫలితాలు రాగానే లిస్టులో తన పేరును చూసి మాయ గట్టిగా అరిచింది. ముందుగా ఆశా దీది నెంబర్కి డయల్ చేసింది. ఆశా దీది కాల్ రిసీవ్ చేసుకోగానే, దీది, యూపీఎస్సీలో నేను సెలెక్ట్ నేను సెలెక్ట్ అయ్యాను అంటూ ఆనందంగా చెప్పింది మాయ. ఆశా దీది సైతం ఆనందంతో ఫోన్లో అభినందిస్తూ, కంగ్రాట్స్ మాయ, ఎంత మంచి కబురు చెప్పావు, స్వీట్ తీసుకొస్తానుండు అంది. ఆశా దీది అంటే మాయకు వరుసగా పెద్దక్క. ఆమె మాయకు కష్టాల్లో అండగా నిలబడింది. ఆమె పిల్లలకు తన ఇంటిలో ఆశ్రయం ఇచ్చింది. ఈరోజు ఆశా దీది మాయ కంటే ఎక్కువ సంతోషంగా ఉంది. ఆమెతో మాట్లాడిన తర్వాత మాయ మొబైల్ ఫోన్ని సోఫాలో పడేసి రెండు కళ్ళు మూసుకుంది. ఆమె జీవితంలో జరిగిన గత సంఘటనలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. మాయ నర్సింగ్పూర్ జిల్లాలోని బిల్మదన అనే గ్రామంలో పుట్టింది. ఆ గ్రామంలో చాలా వరకు పేద గిరిజనులు వ్యవసాయం, కూలి పనులు చేస్తూ జీవనోపాధి పొందేవారు. మాయ తండ్రి కూడా కూలి పని, వ్యవసాయంతో కుటుంబాన్ని పోషించేవాడు. గ్రామంలోని పాఠశాలలో పదో తరగతి మాత్రమే ఉండేది. పదో తరగతి పూర్తి కాగానే తండ్రి మాయను చదువు మాన్పించి పెళ్లి చేయాలని సంబంధాలు వెతకడం మొదలెట్టాడు.
మంచి సంబంధం దొరకాలంటే చెప్పులు అరిగిపోవాల్సిందే అనేవాడు ఆమె తండ్రి. అయితే వాళ్ళ గ్రామానికి ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో గోటి తోరియా అనే ఊరుంది. అక్కడ ప్రభుత్వ పాఠశాలలో పన్నెండో తరగతి వరకు ఉండేది. మాయ ఎలాగోలా పట్టుబట్టి అక్కడ పదకొండో తరగతిలో బయాలజీ సబ్జెక్టుతో అడ్మిషన్ తీసుకుంది. గ్రామంలోని ఇతర అమ్మాయిలతో కలిసి రోజు సైకిల్పై స్కూల్కి వెళ్ళొచ్చేది. వాళ్ళ టీచర్ నువ్వు బయాలజీ తీసుకుంటే డాక్టర్ అవ్వచ్చు అని చెప్పిన విషయం మాయకు గుర్తుంది. ఎలాగైనా సరే తను డాక్టర్ కావాలనుకుంది. రాత్రి పగలు కష్టపడి చదివింది. గ్రామానికి దగ్గరలో కాలేజీ చదువులకు తగిన ఏర్పాట్లు లేవు. అతని తండ్రికి పెద్ద నగరంలో నివసించే పిల్లలను చదివించే సామర్థ్యం లేదు. ఒకరోజు మాయ స్కూల్ రిజల్ట్ రాకముందే ఒక పెద్ద ఇంటి నుంచి ఆమె కోసం ప్రపోజల్ రావడంతో ఆమె తండ్రి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మాయ టెన్త్ చదివినప్పుడు ఆమెకు పదిహేడు సంవత్సరాలు. చదువులో ఫస్ట్ వస్తూ ఉండేది. రిజల్ట్ రాకముందే ఆమె పెళ్లి చేయాలని వాళ్ళింట్లో చర్చించుకుంటూ ఉండేవారు. ఆ వయసులో వీరికి కనీసం పెళ్ళంటే ఏమిటో కూడా తెలియదు. మంచిగా చదువుకుని డాక్టర్ కావాలని ఆమె ఆశ. వాళ్ళ ఊరికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీలో చదవటానికి ఎలాంటి సౌకర్యం లేకపోయింది. వేరే పెద్ద ఊర్లో ఉండి చదవాలంటే వాళ్ళ నాన్నకంత ఆర్థిక స్తోమత లేదు. పరీక్షల రిజల్ట్ రాకముందే ఆమెకి సంబంధం వచ్చింది. అబ్బాయి వాళ్ళింట్లో అందరూ చదువుకున్న వాళ్లే. పెద్ద పెద్ద ప్రభుత్వ పదవుల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు మంచి తెలివైన అమ్మాయి కావాలని అడగడంతో మాయ తండ్రి ఎగిరి గంతేశాడు. మా అమ్మాయి చదువులో నెంబర్ వన్, ప్రతి క్లాస్లో ఫస్ట్ వచ్చేది. మా అమ్మాయి డాక్టర్ కావాలనుకుంది, కానీ నాకంత ఆర్థిక స్తోమత లేదు అని చెప్పాడు. అయితే సంబంధానికి వచ్చిన వాళ్ళు, మీరేం బాధపడద్దు, మీ అమ్మాయి మాకు కూతురు లాంటిదే, మా అమ్మాయి కూడా మెడిసిన్ చదువుతోంది, మేము మీ అమ్మాయిని పై చదువులు చదివించి డాక్టర్ని చేస్తామని హామీ ఇచ్చారు. కట్నం లేకుండా పెళ్లి చేసుకోవటానికి ముందుకొచ్చిన పిల్లవాడి తండ్రి రామ్ కుమార్ వారికి దేవుళ్లా కనిపించాడు. వెంటనే సంబంధం కుదుర్చుకున్నారు. ఒక నెలలో మాయ పెళ్ళైపోయింది. పెళ్లి తంతు ముగిసింది. ఆమెను అప్పగించారు. మాయ గ్రామీణ వాతావరణం నుంచి మొదటిసారి భోపాల్ పట్టణంలో ఉండే అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. అత్తారింటి వాళ్ళు ఒక పెద్ద అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో ఉండేవారు. మాయకి ఇదంతా కలలాగా అనిపించింది. అదంతా చూసి మాయ తన తండ్రి తొందరపడి పెళ్లి చేసినా మంచి సంబంధానికే ఇచ్చాళ్లే అనుకుని సంతోషపడింది. ఇక్కడ తన చిరకాల వాంఛ డాక్టర్ కావటాన్ని ఈజీగా పూర్తి చేయొచ్చు అనుకుంది. పెళ్ళైన కొద్ది రోజులు బంధువుల రాకపోకలతో హడావిడిగా గడిచాయి. ఓ రోజు మాయకి తన భర్త పవన్కి మరో అమ్మాయితో సంబంధం ఉందని తెలిసింది. దాంతో ఆమెకు ప్రపంచం అంతా శూన్యంగా తానేదో కోల్పోయినట్టుగా అనిపించింది. రోజులు గడిచే కొద్దీ అత్తగారి వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళ దృష్టిలో తాను కోడలు కాదు, ఒక పని మనిషిలా అనిపించింది. వాళ్ళింట్లో ఆమె అత్తగారి అత్త కూడా ఉంది. ఆమె ఆరోగ్యం ఎప్పుడూ బాగుండకపోయేది. మంచంలోనే మలమూత్ర విసర్జన చేసేది. అత్తవారింట్లో అత్తమామలతో సహా భర్త, మరిది, ఆడపడుచు ఇలా అందరూ మాయతోనే పనిచేయించేవారు. ముసలి అత్త కూడా ఆమెతోనే సేవలు చేయించేవాళ్ళు.
రోజు పొద్దున్నే లేచి మాయ ఐదారుగురికి టిఫిన్ చేసి తర్వాత భోజనం సిద్ధం చేసేది. ఇల్లు ఊడవటం, అందరి బట్టలు ఉతకటం లాంటి ఇంటి పనులన్నీ తనే చేసేది. పొద్దంతా ఈ పనులతోనే సరిపోయేది. ఎప్పుడు రాత్రి అవుతుందో, ఎప్పుడు ఆమెకు తెల్లారుతుందో తెలిసేది కాదు. రాత్రికి భర్త సైతం ఆమె దగ్గరికి రాకపోయేవాడు. మాయ ఆడపడుచు భోపాల్లో మెడిసిన్లో చదువుతూ ఉండేది. ఆమెతో మాయ మాట్లాడాలని ఎంతగా ప్రయత్నించినా సరిగా స్పందించకపోయేది. చులకన భావంతో చూసేది. మాయ మరిది మాత్రం ఆమెకు మద్దతు ఇచ్చేవాడు. కానీ కుటుంబ సభ్యులందరూ ఒత్తిడి పట్ల ఆ ఒత్తిడి వల్ల అందరూ మనస్ఫూర్తిగా వదినకు సపోర్ట్ చేయక పోయేవారు. అతను ఎప్పుడన్నా దొంగతనంగా ఆమెకు సాయం చేసేవాడు. మాయకింట్లో సరిగా అన్నం కూడా పెట్టేవారు కాదు. దాంతో ఆమె దొంగతనంగా తినాల్సి వచ్చేది. ఆ రోజుల్లో మొబైల్ ఫోన్ కాదు కదా, కనీసం ల్యాండ్ ఫోన్ కూడా ఉండకపోయేది. పెళ్ళైన చాలా రోజుల వరకు మాయ తల్లిదండ్రులతో కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. ఒకరోజు ఉన్నట్టుండి మాయ తండ్రి ఆమెను చూడటానికి భోపాల్కి వచ్చాడు. పెద్ద బంగ్లాలో తన కూతురుండటం చూసి ఎంతో ఉప్పొంగిపోయాడు. కానీ ఆ రోజు మాయ భర్త కారణంగా మాయపై చేయి చేసుకున్నాడు. మాయ శరీరంపై అక్కడక్కడ గుర్తులు ఏర్పడ్డాయి. తండ్రిని చూడగానే మాయ ఏడుస్తూ తనను ఇక్కడ ఒక పని మనిషిలా చూస్తున్నారని, ఒక్క నిమిషం కూడా తానిక్కడ ఉండలేనని, వెంటనే ఇక్కడి నుంచి తీసుకుపోమ్మని చెప్పింది. కానీ మాయ తండ్రి తన కూతురు అనవసరంగా అత్తగారి మీద, ఇతర సభ్యుల మీద ఆరోపణలు చేస్తుందని అనుకున్నాడు. భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు జరిగాయేమో, ఇది సర్వసాధారణమే అనుకున్నాడు. తను మధ్య కూడా తమ మధ్య కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి, ఇది మామూలే కదా అని సరిపెట్టుకున్నాడు. సాయంత్రం తయారై ఉండు, నేనొచ్చి నిన్ను తీసుకెళ్తానని చెప్పాడు మాయ తండ్రి. తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. మాయ రాత్రి తొమ్మిది వరకు తన తండ్రి రాక కోసం ఎదురుచూసింది. అతడు రాలేదు. నాన్న ఎందుకు రాలేదో ఆమెకు అస్సలు అర్థం కాలేదు. దాంతో నాన్న మీద ఆమెకు చాలా కోపం వచ్చింది. ఆ సమయంలో ఆమెకి ఈ ప్రపంచంలో తనకెవరూ లేరనిపించింది. మాయ వయసు చాలా తక్కువ. తండ్రి పడే ఇబ్బందుల గురించి ఆమెకి తెలియదు. ఒకవేళ మాయ తండ్రి ఆమెను వాళ్ళ ఊరికి తీసుకెళ్తే అక్కడ ఊరి వాళ్ళు ఏమేమి సూటిపోటి మాటలంటారో ఆమెకేం తెలుసు. మాయ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించసాగింది. మానసికంగా కృంగిపోసాగింది. అక్కడి నుంచి బయటపడటానికి ఆమెకి ఏ దారి కనిపించడం లేదు. ఒక్కోసారి ఆమెకు అత్తవారింటి వాళ్ళందరినీ చంపేసి తను చచ్చిపోవాలన్నంత కోపం వచ్చేది. కానీ కాలం గడుస్తూ పోయింది. మాయకు ఒక కూతురు కొడుకు పుట్టారు. అయినా ఆమె పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు. అత్తారింట్లో ఆమెకు నౌకర్లా పనిచేస్తూ రోజులు గడుపుతోంది. ఆమె దగ్గర ఒక్క రూపాయి లేదు. తెలిసిన వారు కూడా లేరు. ఇలాంటి పరిస్థితులతో విసిగిపోయిన మాయ ఎక్కడికైనా పారిపోదామని ఎన్నోసార్లు అనుకుంది. కానీ పిల్లల ముఖం చూసి ఆగిపోయింది. ఒకరోజు ఆమెకి ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే వెనక ముందు ఆలోచించకుండా, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోకుండా ఒక నిర్ణయానికి వచ్చింది. ఇంట్లో చేసే పని బయట ఎవరి దగ్గరైనా చేస్తే ఇంతకంటే మంచిగా బతకచ్చు అనుకుంది. రోజు కూలీ చేసైనా సరే పిల్లల్ని పోషించుకోవచ్చు అని ఆలోచించింది. ఓ రోజు రాత్రి పిల్లలతో పాటు పారిపోయి రైల్వే స్టేషన్కి చేరుకుంది. కానీ ఆమె ముందంతా అగమ్య గోచరంగా అనిపించింది. ఎక్కడికి పోవాలో తెలియదు. ఇంతలో ఆమెకు తన కజిన్ సిస్టర్ ఆశ గుర్తుకొచ్చింది.
ఆశ భోపాల్లోనే తన తమ్ముడితో కలిసి ఒక గదిలో అద్దెకుండి చదువుకుంటోంది. ఖర్చుల కోసం బ్యూటీ పార్లర్లో పనిచేస్తుంది. ఎలాగోలా ఆశ అడ్రస్ వెతుక్కుంటూ మాయ ఆమె దగ్గరికి చేరుకుంది. తన కష్టాన్నంతా చెప్పింది. ఇద్దరు పిల్లలతో మాయ వారింట్లో ఉండసాగింది. కానీ ఇలా ఎన్ని రోజులు భారంగా ఉంటావని భావించి మాయ ఉద్యోగం చేయాలని నిర్ణయించుకుంది. ఉద్యోగ ప్రయత్నాలు మొదలెట్టింది. ఊరిలో ఇంటిని నడిపేందుకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉండటానికి మాయ తల్లి బట్టలు కుట్టేది. తల్లిని చూసి మాయ బట్టలు కుట్టడం నేర్చుకుంది. అదే ఇప్పుడు ఆమెకు ఉపయోగపడింది. దగ్గరే ఉన్న కుట్టు మిషన్ కేంద్రంలో మాయ పనికి కుదిరింది. వచ్చిన డబ్బులతో కొద్ది కొద్దిగా దాచుకుని ఒక కుట్టు మిషన్ కొనుక్కుంది. తర్వాత మాయ సొంతంగా బట్టలు కుట్టడం మొదలెట్టింది. బట్టలు కుట్టిన తర్వాత మిగిలిన సమయంలో కాలనీలోని పిల్లలకు ట్యూషన్లు చెప్పసాగింది. ఆదాయం పెరగటంతో ఆమె ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని పిల్లలతో కలిసి విడిగా ఉండసాగింది. రాత్రి పగలు కష్టపడ్డా కూడా నెల మొత్తంలో మూడు నాలుగు వేల కంటే ఎక్కువ సంపాదించలేకపోయింది. పిల్లలకు ఆరోగ్యం బాగాలేనప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటానికి సైతం డబ్బు ఉండకపోయేది. మెడికల్ షాప్ నుంచి మందులు తీసుకొచ్చి పిల్లలకు వేసేది. అయితే మాయ తన అత్తగారింట్లో ఉన్నప్పుడు రహస్యంగా డిగ్రీ చదివింది. మరిది కుటుంబ సభ్యులందరికీ తెలవకుండా ఆమెకు ఫీజు కట్టాడు. దాంతో ఆమె ఎవరికీ తెలియకుండా డిగ్రీ పాస్ అయింది. ఇప్పుడు మాయకు ఆ డిగ్రీ ఉపయోగపడింది. ఉద్యోగం కోసం తిరుగుతూ ఉన్నప్పుడు మరిది యూపీఎస్సీ పరీక్ష గురించి చెప్పాడు. కొన్ని ముఖ్యమైన పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చాడు. మొదటిసారి పాస్ కాకపోతే రెండోసారి, లేకుంటే మూడోసారి అయినా ఖచ్చితంగా పాస్ కావాలని మాయ పట్టుబట్టి చదివింది. ఎలాంటి కోచింగ్ లేకుండానే రోజుకు పన్నెండు గంటలు చదివింది మాయ. దీంతో పాటు బ్యూటీ పార్లర్లోనూ పార్ట్ టైం జాబ్ చేసింది. ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి మెయిన్ పరీక్షకు ప్రిపేర్ కావటం మొదలెట్టింది. రాత్రి పగలనకుండా కష్టపడి చదివింది. చివరికి యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించింది. ఇప్పుడు మాయకు ఒక పెద్ద ఆఫీసర్ ఉద్యోగం వచ్చింది. మూడు నాలుగు సంవత్సరాలు వివిధ జిల్లాల్లో పనిచేసిన తర్వాత ఆమె ఉజ్జయిని జిల్లాకు జిల్లా కలెక్టర్గా వచ్చింది. ఒకరోజు మాయ క్యాబిన్లో కూర్చుని కొన్ని ఫైళ్లను చూస్తోంది. ఇంతలో ఆఫీస్ అటెండర్ వచ్చి ఒక పేపర్ని టేబుల్ మీద ఉంచుతూ, మేడం, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని. మాయ తల పైకెత్తి ఆ పేపర్పై ఉన్న పేరును చూసి లోపలికి పంపించు అని చెప్పింది. ఆ వ్యక్తి లోపలికి రాగానే మాయ ఫైల్ చూసుకుంటూ అతన్ని కుర్చీలో కూర్చోమని సైగ చేసింది. అతను ఎవరో కాదు, మాయ భర్త పవన్. పని వెతుక్కుంటూ ఉజ్జయిని వచ్చాడు. అక్కడ ఒక బ్యాంకులో పనిచేస్తున్న పవన్ గన్ లైసెన్స్ కోసం జిల్లా కలెక్టర్ అనుమతి తీసుకోవాల్సి వచ్చింది. అందుకే అతను అర్జీ పెట్టుకోవాలని ఇక్కడికి వచ్చాడు. కానీ ఎదురుగా జిల్లా కలెక్టర్ స్థానంలో ఉన్న మాయను చూసి సిగ్గుతో తల వంచుకున్నాడు. ఒక్క మాట మాట్లాడే ధైర్యం కూడా అతనికి లేదు. మాయ మెల్లగా అడగడంతో పవన్ తన కుటుంబ పరిస్థితుల గురించి చెప్పాడు. తండ్రి చనిపోయాక చెల్లెలు పెళ్లి చేయడంతో తాను అప్పులు పాలయ్యానని వివరించాడు. ఇంట్లో ఒక ముసలి తల్లి ఒక్కతే ఉందని, ఆమె సైతం పని చేసుకోలేకపోతుందని చెప్పాడు. పిల్లల గురించి మాయను అడుగుదామనుకున్నాడు, కానీ ధైర్యం చేయలేకపోయాడు. ప్రస్తుతం ఉన్నత స్థానంలో ఉన్న ఆమె తనను తిరిగి స్వీకరించలేదు అనుకున్నాడు. పవన్ గన్ లైసెన్స్ కోసం తాను పెట్టే దరఖాస్తు కాగితాన్ని మాయ టేబుల్ మీద పెట్టడంతో ఆమె దానిని పరిశీలించి సంతకం పెట్టింది. అతను మారు మాట్లాడకుండా అప్లికేషన్ తీసుకుని గది నుంచి బయటకు వచ్చాడు. అదండి కథ. Thank you, thank you very much.